సంగారెడ్డిలోని కెమిస్ట్ భవన్లో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణ గుప్తాకు ఘన సన్మానం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కెమిస్ట్ భవన్లో జిల్లా కెమిస్ట్ & డ్రగిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఈర్న కృష్ణయ్య, అనుముల సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియామకమైన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ గ్రంథాలయ చైర్మన్ తోపాజీ అనంతకృష్ణ గుప్తాను ఘనంగా సన్మానించారు. శాలువాతో, పూలమాలలతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా తోపాజీ అనంతకృష్ణ గుప్తా నియమితులైన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేశారు. వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడిగా, ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, సమస్త కుల సంఘాల మరియు వర్తక సంఘం అధ్యక్షుడిగా నిత్యం ప్రజల మధ్య ఉంటూ పదో తరగతి విద్యార్థులకు సోషల్ టాలెంట్ టెస్టులు, పేద విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్ పంపిణీలు, ఉచిత మట్టి వినాయకుల పంపిణీలు, పేద విద్యార్థులకు దుప్పట్లు పంపిణీలు, ప్రజల దాహం తీర్చేందుకు చలివేంద్రాలు, నీటి ఎద్దడి ఉన్న చోట వాటర్ ట్యాంకర్లు, జిల్లా గ్రంథాలయానికి పోటీ పరీక్షా పుస్తకాలను, వైకుంఠ రథమును, పేద విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీలు, అన్నదాన కార్యక్రమాలు, ఇలా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలకు అందిస్తున్నారని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీలో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అనంతకృష్ణ మాట్లాడుతూ తనపై నమ్మకంతో టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించినందుకు అధిష్టానానికి మరియు ప్రత్యేకంగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కెమిస్ట్ & డ్రగిస్ట్ అసోసియేషన్ జిల్లా మరియు రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా జగ్గారెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా కృషి చేస్తానని తెలిపారు. జగ్గారెడ్డి సహాయ సహకారాలతో త్వరలోనే కుల సంఘాల, వర్తక సంఘాల భవన సముదాయాలను నిర్మించనున్నట్లు తెలియజేశారు. శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా కెమిస్ట్ & డ్రగిస్ట్ అసోసియేషన్ జిల్లా కోశాధికారి ఎదిరే రమేష్, పట్టణ అధ్యక్షుడు కలివెముల దశరథ్, కార్యదర్శి శశికాంత్ చందన్, కోశాధికారి కల్పగూర్ కృష్ణతో పాటు సంఘం సభ్యులు, మెడికల్ షాప్ ఓనర్స్ తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన నాయకులందరికీ కూడా పేరు.
పేరున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ముందున మరి ఈ సంఘం ఈ సంఘానికి కానీ మీతో కానీ ఇంత అనుబంధం పెంచడానికి ముఖ్య కారకుడైన కీర్తి శేషులు సతీష్ అన్న గారికి మనస్ఫూర్తిగా నా యొక్క ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నా. మరి ఎక్కడున్నా సతీష్ అన్నకి ఆత్మ శాంతించాలని చెప్పి నా తరపున, మా నాయకుడు జగ్గారెడ్డి గారి తరపున నేను ఆయనకు పదే పదే ఆ భగవంతుని కోరుతున్నా. నాకు ఎన్నోసార్లు రాజకీయంలో సంగారెడ్డి పట్టణంలో అనుకోండి, సంగారెడ్డి జిల్లా అనుకోండి, సంగారెడ్డి టౌన్ అనుకోండి, మీ అందరు చాలా చాలా తెలియని సంగతులు కూడా చాలా ఉన్నాయి. ఒక ప్రాబ్లం వచ్చింది అంటే సతీష్ అన్న దగ్గరికి పోయి డోర్ క్లోజ్ మీటింగ్ చేసుకుంటే, అన్న ఈ ప్రా ఈ ప్రా ఈ పరిస్థితి వస్తుంది, నేను ఏం చేయ ఏం చేద్దాము అనుకోండి. దానిని మా నాయకుడు చెప్తుండే, నేను ఒకసారి సతీష్ అన్నతో మాట్లాడి దాన్ని క్లియర్ క్లారిటీ తీసుకో అని చెప్తుండే. అట్లా తనతో మాట్లాడి క్లారిటీ తీసుకొని ఎన్నో సందర్భాలలో మీ అందరితో ఎన్నో అసలు సంగారెడ్డి టౌనే కాదు, ఇక్కడ సంగారెడ్డి టౌన్లో ప్రతి ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ అనుకోండి, ఎంపీటీసీ ఎలక్షన్ అనుకోండి, గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనుకోండి, అసెంబ్లీ ఎలక్షన్ అనుకోండి, పార్లమెంట్ ఎలక్షన్, అన్ని ఎలక్షన్లలో మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా సతీష్ అన్న రెండు కళ్ళతో నడిపించండి సంఘాన్ని. అదేవిధంగా ఇప్పుడున్న ఇప్పుడున్న బాడీ కూడా ఈ రోజు వరకు కూడా అట్లే నడిపిస్తున్నారు. దీనికి దీనికి ఆర్థికమైన ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రభుత్వం రావడానికి కారణం అంటే కూడా ఇందులో మీ అందరి అభిమానం, మీ అందరి యొక్క ప్రేమానురాగాలు. ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. మరి మీ అందరి లేకపోతే మేము కూడా నాయకులం కాలేము. మరి మీ అందరి మీ అందరి యొక్క గొప్పతనం, మీ అందరి యొక్క ప్రేమానురాగాలతో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడ్డది. మరి ఈరోజు నేను వచ్చే ముందు మా నాయకుడు జగన్ గారికి అడిగినా, మరి ఈరోజు మెడికల్ అసోసియేషన్ వాళ్ళ ఆయనకు కెమిస్ట్రీ డ్రగ్స్ అంటే కొద్దిసార్లు కొద్దిగా ఇబ్బంది పడతారు, అంటే ఏదైనా షాప్స్ యూనియన్ అనుకుంటారు. నేను అడిగినా మెడికల్ షాప్స్ వాళ్ళ యూనియన్ మీటింగ్ ఉంది, మరి అంటే చాలా సంఘాలు వచ్చాయి పొద్దున్న నుంచి. నిన్న కిరాణా జనరల్ మర్చెంట్ అసోసియేషన్ మీటింగ్ అయింది, దాని తర్వాత ఇది ఇది అయింది. చాలామంది ఎవరికి వాళ్ళు వచ్చి కలుస్తున్నారు కాబట్టి ఈరోజు పెద్ద సంఖ్యలో మీరు ఉంటారు కాబట్టి నేను అడిగి వచ్చిన, మరి ఏం చేద్దామని మా నాయకుడు నాకు ఒక మాట చెప్పిండు, ఆ మాట మీకు చెప్తున్నాను. ఈ ప్రభుత్వం మూడు సంవత్సరాలు ఇంకా కాలపరిమితి విజయవంతంగా నడుస్తూ వచ్చే ప్రభుత్వాన్ని కూడా మా ప్రభుత్వం వస్తుందని చెప్పి మేము అందరికీ. అలాగే నాకు చెప్పింది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఒక్క సంగారెడ్డి జిల్లా కాదు, ఈ రాష్ట్రంలో మెడికల్ సంగారెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాకి ఏ ఏ ప్రభుత్వ పరంగా మెడికల్ సంబంధించి ఏ ప్రాబ్లం వచ్చినా మనం చేపిస్తామని చెప్పి సంగారెడ్డి జిల్లా వారికి చెప్పినామని చెప్తున్నారు.
అది కూడా సంగారెడ్డి జిల్లా తరఫున రికమెండ్ చేసిపోదామని చెప్తున్నా. సంగారెడ్డి జిల్లా వాళ్ళందరూ రికమెండ్ చేస్తారు కాబట్టి మీ దగ్గరికి వచ్చామన్నా అని చెప్పి మా నాయకుడు దామోదర రాజసింహ ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారు, అతని దగ్గర తీసుకెళ్ళాం. ఇంకా ఏదైనా అంటే ఇంకే ఇంకా ముందుకు స్టెప్ వెళ్ళడానికి కూడా మేము రెడీ ఉన్నాం. మేము ఏదైనా సంగారెడ్డి జిల్లా medical association, Sangareddy town medical association తరఫునే మేము చెప్తాం. మనకని ఈ మా ఊరు, మా గడ్డ మీద ఉంటున్నారు, మా ఊళ్ళో ఉన్నారు, మేమందరం కలిసి ఉంటామని చెప్పి మా నాయకులకు కానీ, మా మంత్రికి కానీ, మా ముఖ్యమంత్రికి కానీ చెప్పడం జరుగుతుంది. ఈ మాట చెప్పినా మనం సార్. ఇదే కాకుండా ఒక్క మెడికల్తోనే సంబంధాలు ఉంటాయి, వ్యక్తిగత సమస్యలు చాలా ఉంటాయి, ఇంకే ఇంకేదో సమస్యలు ఉంటాయి, ఇంకేదో సమస్యలు ఉంటాయి, రకరకాల జీవితంలో ఎన్నో రకాల సమస్యలు వస్తుంటాయి. ఒక ఒక వ్యాపారంతోనే ముడిపడదు మన మన జీవితం అంతా. వ్యాపారం కాకుండా నిత్య జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో రకరకాల సమస్యలు వస్తుంటాయి. భూమి తగాదాలు వస్తాయి, ఇంకేదో తగాదాలు వస్తాయి, ఇంకేదో మనం మనం మంచిగా ఉంటే కూడా ఏదో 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 జరిగిపోతుంది మనకు. మన తక్కువ దాకా పడితే ఎవడో బండి గుర్తుకుంటుంది మనకు. కాబట్టి ఎటువంటి సమస్య వచ్చినా మీలోని వ్యక్తిగా, ఇది ఇలా కాంగ్రెస్ పార్టీ కాదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా నేను లేకున్నా నా నా శక్తి కొలది నేను జగ్గారెడ్డి వెంబడి ఉన్నంత కాలం మీ వెంబడి ఉంటా అని చెప్పి నేను కోరుతున్నాను. సంగారెడ్డి సమస్త కులాలలో తొంభై ఎనిమిది కుల సంఘాలు ఉన్నాయి. సంగారెడ్డి తొంభై ఎనిమిది కుల సంఘాలు ఉన్నాయి. చాలా మటుకు పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు కులాలే గుర్తుపడతారు. మెజారిటీ కులాలు కొన్ని మాత్రమే గుర్తుపడతారు. కానీ తక్కువ శాతం మూడు పర్సెంట్ నాలుగు పర్సెంట్ పర్సెంట్ ఉన్న సంఘాల సంఘాలను కూడా మనం దీనిలో తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు కూడా సంఘమే, పదిహేను ఇళ్ళు ఇరవై ఇళ్ళు ఉన్నా కూడా అసోసియేషన్ ఏర్పడుతున్నారు. కాబట్టి సంగారెడ్డిలో ఈ మధ్య కాలంలో అసెంబ్లీ ఎలక్షన్లో నేను గెట్ టుగెదర్ పెట్టినా. గెట్ టుగెదర్ పెడితే అందరూ వచ్చారు. శ్రీకాంత్ అన్న కానీ, దశరథ అన్న కానీ, సంతోష్ కానీ, కృష్ణ కానీ, కృష్ణ కానీ అందరూ వచ్చారు. ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్లో పెట్టాం, అందరూ వచ్చారు. ఇప్పటి వరకు కూడా సతీష్ అన్న సతీష్ అన్న ఉన్నప్పటికీ కూడా ఒక ఆరు సార్లు ఏడు సార్లు సమావేశం బాలాజీ మందిర గార్డెన్ పెట్టాము, దాని తర్వాత పదిహేను పెట్టాము, దాని తర్వాత రెడ్లా సోడ పెట్టాము. ఎప్పుడు కూడా ఏ గెట్ టుగెదర్ పెట్టినా ఎప్పుడు మిస్ కాలేదు మెడికల్ ఎలక్షన్. అత్యధిక సభ్యులలో మీ మీ అందరూ వచ్చారు. ఇంకోటి ఏంటంటే జగ్గారెడ్డి గారు సతీష్ సతీష్ సార్ని సతీష్ అన్న అని పిలిచేవాడు, అన్న అని పిలిచేవాడు, చాలా గౌరవించేవాడు. మాకు అట్లనే తను కూడా సాయం చేసాడు. ఎన్ని అంటే ఒక రకంగా కాదు, మాకు ఎన్నో రకాల సాయం చేసాడు. వాళ్ళు అవతల పార్టీకి దగ్గర బంధుత్వం ఉన్నా కూడా, అవతల పార్టీకి చాలా దగ్గర బంధుత్వం, వాళ్ళ చిన్న పెద్ద పిల్లలు ఉన్నా కూడా ఈరోజు మన ఎంబడి ఉన్నాడు ఆయన. మా ఎంబడి ఉండి మీ అందరినీ మా ఎంబడి నడిపించింది ఆయన. కాబట్టి మీకు అందరికీ మా నాయకు మా నాయక మా నాయకుడి పక్షాన, మా పక్షాన, మా మా ప్రాణం ఉన్నంత వరకు, మేము ఉన్నంత వరకు, మేము ప్రజాక్షేత్రంలో ఉన్నంత వరకు, రాజకీయంలో ఉన్నంత వరకు మీ ఎంబడి నేను మేము ఉంటామని చెప్పి మరొకసారి మరొకసారి.
ఈ ప్రభుత్వంలో కొన్ని స్కీములు స్టార్ట్ అయ్యాయి. ఇందిరమ్మ ఇల్లు అనుకోండి, రేషన్ కార్డు అనుకోండి, భూభారతి సమా భూభారతి అనుకోండి, గ్యాస్ అనుకోండి, కరెంట్ అనుకోండి, ఇట్లా రకరకాల సమస్యలు. మీ దగ్గర పనిచేసే గుమాస్తలు రేషన్ కార్డ్స్ ఎవరైతే లేవో, ఇక్కడ టౌన్ కమిటీ కూడా ఉంది, రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు, ఇంకేదైనా ఇంకేదైనా నమోదు చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ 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 టౌన్ కమిటీ తరఫున ఇప్పుడైతే డైరెక్ట్ లేదు, మీ సేవలో మీరు అప్లై చేసుకోండి. ఆ రిసిప్ట్ మాత్రం నాకు ఇవ్వండి. మీరు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయి మళ్ళీ సివిల్ సప్లై కాడికి పోయి ఆ రేషన్ కార్డు తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. మీ దగ్గర మీ మీకు కానీ మీ దగ్గర మీ దగ్గర పనిచేసే పిల్లలు కానీ రేషన్ కార్డు కానీ ఇంకేదైనా కానీ ఏదైనా ప్రభుత్వానికి సంబంధించింది ఏమైనా ఉంటే మాకు ఇవ్వండి, మా శాసనసభ్యులు అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అట్లే రాజీవ్ యువ వికాసం వస్తుంది. ఇది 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 పొలిటికల్ ప్రోగ్రామ్ కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇది పొలిటికల్ సంబంధించింది కాదు. అందరూ డబ్బున్న వాళ్ళు ఉంటారు, అందరూ డబ్బు లేని వాళ్ళు ఉంటారు. కొందరు కొందరికి కొన్ని సమయాల్లో అన్ని అన్ని అవసరం పడతాయి. రాజీవ్ యువ వికాసంలో నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నారు. మీ దాంట్లో ఎవరైనా చిక్కిపోయిన వాళ్ళు ఎవరైనా ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా పరోక్షం కానీ పక్షం కానీ డైరెక్ట్గా ఏమైనా పెట్టినట్టయితే ఆ రాజీవ్ యువ వికాసం మీ సేవలో ఒక ఒకటి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మాకు ఇస్తే మా ప్రయత్నం చేసి ఆ లబ్ధి పొందే ప్రయత్నం మేము చేస్తే వాళ్ళు కూడా బాగుపడతారు. నేను చెప్పడానికి రాలని మీరు నన్ను గౌరవంగా పిలిచారు కాబట్టి నా వంతు నా వంతు భాగం కూడా నేను పనిచేయాలి కాబట్టి నేను చెప్తున్న ఈ అవకాశం ప్రభుత్వం నాకు ఇచ్చింది ఇచ్చింది కాబట్టి పనిచేస్తున్నాను. ఇప్పుడు ఇంతకుముందు దశరథ చెప్పాడు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఈ రాష్ట్రంలో అరవై తొమ్మిది జిల్లా ప్రధాన కార్యదర్శి ఇచ్చారు. అరవై తొమ్మిది జిల్లా ప్రధాన కార్యదర్శితో పాటు ఈసారి రాహుల్ గాంధీ గారు ఒక కొత్త నాయకత్వం వహించి ఒక మాట ఒక తీసుకొచ్చారు. గతంలో జనరల్ సెక్రటరీ కానీ, సెక్రటరీ కానీ, క్యాషియర్ కానీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నిర్వహించేది. కానీ ఈసారి ఢిల్లీ నుంచి ఈ ప్లాన్ చేసి ఏం చేశారంటే ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే ప్రోటోకాల్, ఏమన్నా ఎమ్మెల్యేనే ప్రోటోకాల్, ఎమ్మెల్సీ ప్రోటోకాల్, అట్లనే ముఖ్యమంత్రి చీఫ్ అడ్వైజర్ కూడా ప్రోటోకాల్, ముఖ్య సలహాదారు ప్రోటోకాల్. వాళ్ళకు కూడా అన్ని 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 మంత్రికి ఏ హోదా ఉంటుందో ఆ హోదా ముఖ్య సలహాదారుకు ఉంటుంది. అదేవిధంగా జనరల్ సెక్రటరీ కూడా ఎమ్మెల్యే హోదాని ఇచ్చాడు సార్. ఒకటే టేబుల్ పైన ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటారు. అంటే మా జనరల్ సెక్రటరీ ఇప్పుడు ఇప్పుడు కేటాయించిన అరవై తొమ్మిది మందిలో ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఒక ఎంపీ ఉన్నాడు, ఇద్దరు ఎమ్మెల్సీ ఉన్నారు, ఒక ఒక చీఫ్ అడ్వైజర్ ఉన్నారు. చీఫ్ అడ్వైజర్ షబీర్ అలీ గారు, చీఫ్ ఆయన కూడా జనరల్ సెక్రటరీ. అంటే చీఫ్ అడ్వైజర్ గతంలో మంత్రి పని చేసిండు, ఆయన షబీర్ అలీ గారు గతంలో మంత్రి పని చేసిండు, ఎన్నోసార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేసిండు, కామారెడ్డి చేసిండు. అతనికి కూడా జిఎస్ గుర్తించాడు రాహుల్ గాంధీ గారు. ఎందుకు ఇచ్చిండు? ఈరోజు జనరల్ సెక్రటరీ తక్కువ కాదు, నువ్వేం ఎక్కువ కాదు, అందరూ సమానమే పార్టీలో. నీకు జిల్లా ఇన్ఛార్జ్ ఇస్తా, జనరల్ సెక్రటరీ జనరల్ సెక్రటరీగా ఇన్ఛార్జ్ ఇస్తాను.
ఎవరి జిల్లా వాళ్ళకే. ఇప్పుడు వివేక్ గారు వివేక్ గారు వచ్చి ఇప్పుడు మనకు మొన్నటి వరకు కొండ సురేష్ గారు ఇన్ఛార్జ్, ఈ ఈరోజు వివేక్ వివేకానంద ఈసారి మనకు ఇన్ఛార్జ్ వచ్చాడు. ఇట్లనే నన్ను కూడా జిల్లాకు పంపిస్తాను. నేను మంత్రి కానీ ఎమ్మెల్యే కాను, మాకు కూడా జిల్లా అప్పచెప్తారు. ఆ హోదా కల్పించినది, ఆ హోదా కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ హోదా కల్పించింది. చాలా గొప్ప అవకాశం మాకు కలిగించారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి ఆ భగవంతుని మీ అందరి యొక్క ఆశీర్వాదం మనకు ఉంటే ఆయురారోగ్యాలతో ఉండాలి. ఈసారి ప్రభుత్వంలో గట్టిగా పనిచేయాలి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలి. ప్రభుత్వానికి నా ద్వారా మంచి పేరు తీసుకొస్తే సంగారెడ్డికి కేరా కేరా పేరు వచ్చినట్టే. పలానా మంచి ఎవరు అంటే సంగారెడ్డి సంగారెడ్డి స్టార్ట్ అవునా కాదా? ఐఐటి ఏడుందంటే ఏం చెప్తాం మనం? సంగారెడ్డి. మందిరం ఏడుందంటే ఏం చెప్తాం అంటామా? ఏడుపాయల ఏడుపాయల దుర్గమ్మ ఏడుందంటే ఏం చెప్తాం? సంగారెడ్డి జిల్లా చెప్తాం. అట్లా సంగారెడ్డి కాడికెళ్ళే స్టార్ట్ అవుతుంది, అవునా కదా? కాబట్టి ఈ సంగారెడ్డి పేరు నిలవాలంటే మీ అందరి యొక్క ఆశీర్వాదాలు, మీ అందరి యొక్క మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ మనకు మాకు ఉంటే నిజంగా గట్టిగా పనిచేసి ఈరోజు మీ మనం అనుకున్నట్టు, మీరు అనుకున్నట్టు అన్ని కార్యక్రమాలు ముందుంటామని చెప్పి తెలియపరుస్తూ ఇంకొక మాట ఇంకొక మాట కూడా ఇలా మాట తీసుకొని వచ్చిన కుల సంఘాల భవనాలకు అతి త్వరలో భూమి పూజ జరుగుతుంది. కుల సంఘాల భవనాలు కుల సంఘాల భవనాలు ఇప్పుడు ఈ ఎనభై తొమ్మిది మంది చెప్తున్నాయి, ఎనభై తొమ్మిది భవనాలు కట్టిస్తున్నాం. ఎనభై తొమ్మిది భవనాలు అంటే ముందుగా మేము ఐదు ఫ్లోర్లు ప్లాన్ చేసినాం. ఐదు ఫ్లోర్లకే మేము మంజూరు తీసుకున్నాం. ఐదు ఫ్లోర్ మంజూరు తీసుకున్న తర్వాత నేను నేను సార్తో డిస్కషన్ చేస్తే ఐదు ఫ్లోర్లు అయితే కిందున్న ఫ్లోర్ వాళ్ళు మాత్రమే సంఘం వాళ్ళే క్లీన్ చేసుకుంటూ ఇచ్చి పెడతారు. మీద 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 ఇప్పుడు లిఫ్ట్ పెట్టామనుకో, నేను లిఫ్ట్లో ఏమంటారంటే మేమైతే మీటర్ ఛార్జ్ చేయం, మేము కింద ఫస్ట్ ఫ్లోర్ అసలు వేయడు, సెకండ్ ఫ్లోర్ అసలు వేయడు, మూడు ఫ్లోర్లు ఎందుకు ఇస్తాం మేము ఇయ్యమంటాం. కాబట్టి అసలు అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను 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 మేము ఎంత ఏమనుకున్నామంటే వన్ ప్లస్ వన్, కింద వరకు భవనము పైన ఒక భవనం, ఇద్దరికి ఒక్క కుల సంఘ భవనం ఇద్దరికి ఇస్తాం. కింద కింద ఎంత వైశాల్యమో మీద కూడా అంతే. ఇట్లా వైశాల్యం పెట్టి ఇట్లా కింద వరకు వరకు మీద వరకు ఇచ్చి కుల సంఘాల భవనాలకు నాంది పలకబోతున్నాం. అతి త్వరలో మన సంగారెడ్డి పాత బస్టాండ్ ఏరియాలో చేస్తున్నాం. అట్లనే ట్రేడ్ యూనియన్స్ కూడా ఇప్పుడు ఈ భవనం మీకు ఉందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇది మీ మీ శక్తితో కట్టుకున్నారు, మీ డబ్బులతో కట్టుకున్నారు. మీ డబ్బులతో కట్టినా మీ ప్లేస్ మీద కొన్నా సార్ డబ్బులు ఇచ్చినా అది అది సపరేట్ యూనిట్. కానీ ప్రభుత్వం ద్వారా కట్టించే బిల్డింగు మీ పేరు కూడా రాపించింది. ఒక భవనము మెడికల్ అసోసియేషన్ భవనం అందులో కూడా ఉంటుంది, అందులో కూడా ఇది ఇది ఇట్లనే ఉంటుంది. మెడికల్ అసోసియేషన్ భవనం మీరు జిల్లాకు వాడుకుంటారా, మీ టౌన్కి వాడుకుంటారా, మీ ఇష్టం. నేనైతే మీ మెడికల్ అసోసియేషన్ భవనానికి నేను రాపించేసిన, దాన్ని సార్ కూడా దానికి సిగ్నల్ చేసాడు, దానికి ఎండార్స్మెంట్ చేసాడు. అంటే ఎన్ని భవనాలు ఉన్నాయి ఏంది అని ఒకసారి చూసుకున్నాం, ఎంత భవనాలు ఉన్నాయి, ఎవరెవరికి ఏ భవనాలు కావాలని రాసుకున్నాం. ఆల్ కేడీ ఆల్ కేడీ యూనియన్స్ అంటే వర్తక సంఘం అనుకోండి, సిమెంట్ షాప్ అనుకోండి, రైస్ మిల్స్ అనుకోండి, అన్ని భవనాలు ఎట్లుంటే మీ భవనాలు ఇస్తాం. సంఘాలు బ్లాకులు చేస్తున్నాం, ఏ కుల సంఘాలకు ఒక సైడు, వర్తకులకు ఒక సైడ్, అందులోనే బ్లాక్ చేసి ఈ విధంగా ఒక ఒక మంచి ప్లాన్ వెళ్తున్నాం కాబట్టి అది కూడా మా నాయకుడు చెప్ప ఆదేశాల మేరకు మీకు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది ఒక మంచి కార్యక్రమానికి మీరు నాంది పలికారు. గతంలో నేను గ్రంథాలయ సంస్థ చైర్మన్ అప్పుడు మనం మీ జ్ఞాపకం వచ్చింది, గ్రంథాలయ సంస్థ చైర్మన్ అప్పుడు కూడా నాకు మీరు ఇన్వైట్ చేసి నన్ను సన్మానించారు సతీష్ అన్న. అట్లనే ఎన్నో విధాలుగా మమ్మల్ని ఏడుకొని ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని మా అల్లుడు సంతోష్ సంతోష్ రాజకీయ వారసత్వం మా నా నుంచి వానికి కూడా రావాలని చెప్పి వాళ్ళకు కూడా రావాలని చెప్పి, ఎందుకంటే పనిచేసే నాయకు పనిచేసే పనిచేసే వ్యక్తులకు ఉంటేనే అవతల నాయకత్వం వహిస్తారు. పనిచేసే షోకు ఉండాలి, పనిచేసే షోకు ఉంటే నాయకత్వం బరాబర్ వస్తుంది. పనిచేసే షోకు ఉంది, పనిచేసే నాయకత్వం ఉంది. కాబట్టి ఇంకా చాలా ఏముంది, కొన్ని సంవత్సరాలు వ్యాపారం చేస్తుండ్రు, దాని తర్వాత నాయకత్వంలో ఎప్పుడో ఎప్పుడో రావాల్సింది. కొంతమంది సర్వీస్ చేసే సర్వీస్ చేసే దిశగా మీరందరూ వెళ్ళాలని చెప్పి కోరుతూ, ఇంతకుముందు కృష్ణ చెప్పి వాసవి మాయురి స్వచ్ఛంద సేవా సంస్థ నిరంతరం రెండు వేల ఎనిమిది సంవత్సరాల్లో నేను వాసవి మాయురి స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించిన ఈ రోజు వరకు పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఆగలేదు, నిరంతరం కూడా సేవ చేసుకుంటూ పోతూ ఈసారి ఈసారి రెండు ట్యాంకర్ నీళ్లు అన్ని ఆరు చలివేంద్రాలు పెట్టాం. మీ అందరికీ గుర్తు, ప్రతిరోజు ఒక ట్యాంకర్ ముప్పై వేల లీటర్లు బయట వస్తుంది, రెండు ట్యాంకర్లు అరవై లీటర్లు వస్తుంది. అట్లా అట్లా ప్రతి నెల ఎన్నో సేవా కార్యక్రమం చేస్తూ జిల్లా కలెక్టర్ ద్వారా ఎన్నో అవార్డులు తీసుకుంటూ మరి ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నీతి ఆయోగ్ ద్వారా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా నాకు ఎన్జిఓ సర్టిఫైడ్ అయినట్టు నాకు ఈరోజు ఎన్జిఓ సంస్థగా వాసవి మాయలు గుర్తించింది. కాబట్టి అది కూడా సంగారెడ్డికే గొప్పతనం. ఈ ఎన్జిఓ సంస్థ వాసవి మాయలు ఏడుందంటే సంగారెడ్డి ఉందని చెప్తున్నాను. నా మా పాస్వర్డ్ కొట్టి ఎవరు కొడితే వాసవి మాయలు అని వస్తుంది. ఎన్జిఓ నీతి ఆయోగ్ ద్వారా వచ్చింది. నీతి ఆయోగ్ ద్వారా అంటే కేంద్ర ప్రభుత్వంలో అతి బెస్ట్ నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ నిన్న చంద్రబాబు నాయుడు చెప్పి నీతి ఆయోగ్ మీటింగ్స్ పోయింది చూసారా మీరు? చంద్రబాబు నాయుడు నిన్న నీతి ఆయోగ్ మీటింగ్ పోయి ఎన్నో స్కీమ్ తీసుకొచ్చుకుంటూ ఎన్నో డ్యామ్స్ ప్రాజెక్ట్ తీసుకొచ్చిండు. అదే నీతి ఆయోగ్ సంస్థ ద్వారా ఈరోజు నా మా సంస్థకి వచ్చింది. ఇందులో ఉన్న వాళ్ళు కూడా చాలామంది చాలామంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలామంది డబ్బులు ఇచ్చారు. ఈ సంస్థ డబ్బులు ఇచ్చారు, కుల మతం లేకుండా కూడా డబ్బులు ఇచ్చారు. అలాగే వైకుంఠ రథానికి కూడా ఇందులో ఉన్న వాళ్ళు చాలామంది డబ్బులు ఇచ్చారు, వైకుంఠ రథానికి డబ్బులు ఇచ్చారు, ఆఖరి మజిలీ ఇచ్చారు. ఇట్లా రకరకాల సర్వీసులకు చాలామంది సాయం చేసుకుంటూ అడిగేటోళ్ళు ఒక్కరైనా సాయం పొందే వాళ్ళు వెయ్యి మంది. ఒక్కసారి డబ్బులు ఇచ్చి జ్ఞాపకం మరిస్తే వంద రోజులు వంద కొన్ని లక్షల మందికి తాగుతుంది. ఒక్కరు ఒక పదివేల రూపాయలు ఒక్కరు ఇలా మాయి సంస్థలు వేస్తే వంద రోజులు కొన్ని లక్షల మందికి రోజు అరవై వేల మందికి లీటర్ నీళ్ళు తాగుతామంటే ఇంటూ హండ్రెడ్ డేస్. ఆ భాగ్యం కూడా మాకు కలిగించారు మహేష్ కుమార్ గౌడ్ గారికి. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మరి దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే మా నాయకుడు జగ్గారెడ్డి గారికి, మరియు నిర్మల జగ్గారెడ్డి గారికి, గీతారెడ్డి గారికి, సురేష్ సురేష్ షెట్కర్ గారికి, సంజీవ్ రెడ్డి గారికి, మా నాయకులందరికీ కూడా పేరు పేరున పార్టీ మీద సభాముఖంగా మీ అందరికీ మరి ఈ కార్యక్రమంలో నన్ను పాల్గొసి ఈరోజు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఒక గొప్ప అవకాశం ఇచ్చి నన్ను ఈ విధంగా ఆదరించినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఎప్పటికి కూడా మీ మీ ఎమ్మడి ఉంటా అని చెప్పి అందరికీ తెలియపరుస్తూ, అమ్మ చేసేది మమకారం అయితే స్నేహితుడు చేసేది స్నేహితుడు చేసేది మమకారం అయితే ఈ తోపాజి చేస్తున్న మీ అందరికీ నమస్కారం.
పట్టణ మరియు సంగారెడ్డి పరిసర ప్రాంతాల నుంచి వచ్చి చేసిన ప్రతి ఒక్క కెమిస్ట్కి, అలాగే వేదికను అలంకరించిన సంగారెడ్డి పట్టణ కోశాధికారి శ్రీ కృష్ణ గారికి, అలాగే సంగారెడ్డి అనంతకిషన్ గారికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైనందుకు సంగారెడ్డి పట్టణ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మనం సన్మాన కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈ ఈ ఈ కార్యదర్శి పదవి రావడానికి కారణం సంగారెడ్డి జిల్లా మాజీ ఎమ్మెల్యే శ్రీ జగ్గారెడ్డి గారి సహచరుడు, అత్యంత ఆప్తమిత్రుడు. ఇవాళ జగ్గారెడ్డి గారు రాష్ట్రంలో ఇంత హవా నడిపిస్తుందంటే సంగారెడ్డిలో తోపాజి అనంతకిషన్ గారు ఈ వ్యవ తన మొత్తం వ్యవహారాలు అంటే ప్రతి విషయం తను చూసుకుంటుండే కనుకనే ఇవాళ జగ్గారెడ్డి గారు రాష్ట్రంలో ఇంత హవా చలాయిస్తుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే తోపాజి అనంతకిషన్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. అతను రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులోనే కుల సంఘాల అధ్యక్షునిగా విజయవంతంగా పనిచేసిండు. అట్టి సమయంలోనే రెండు వేల ఆరు ఆరులోనే మనం కెమిస్ట్ భవన్ కోసం ఒక భూమి లెంకే సమయంలో తన అధ్యక్షుడిగా ఉండే తన ద్వారా జగ్గారెడ్డి తను తన కృషి వల్ల జగ్గారెడ్డి గారు ఈ కెమిస్ట్ భవన్ నిర్మించుటకు ఐదు లక్షల రూపాయల డొనేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే తోపాజీ గారి తోపాజి అనంతకిషన్ గారి సహాయ సహకారంతోనే ఈ కెమిస్ట్ భవన్ నిర్మించినందుకు మనందరం గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం.
కళ్ళ ముంగట చూసిన వ్యక్తి, మన వ్యక్తి, మన మనిషి ఒక ఉన్నత స్థానానికి పోయిందంటే అది ప్రతి ఒక్కరికి ఒకరు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ మనసులో మాత్రం అది భావం కనిపిస్తుంది, ప్రత్యక్షంగా చెప్పకపోయినా. అలాంటి ఆత్మీయులు, సౌమ్యులు మన తోపాజి అనంతకిషన్ గారు.
ప్రధాన కార్యదర్శి ఎన్నికైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అన్నీ మన దశరథ అన్న చెప్పాడు హ్యాపీ హ్యాపీ అని, ఇంకా నాకు హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా జోగిపేట అల్లుడు తనకు పిల్లని ఇవ్వడానికి మంచి వ్యక్తి, మంచి బాలుడని అప్పుడు అంటే వాళ్ళ గోడకి బావగారు నాకు లక్ష్మణ్ మామ మామ అవుతాడు, మంచివాడు అని తను ఉన్నత పదవులు మంచి వ్యాపారము అన్నీ ఎదుగుతాడని చూసి మంచి అని ఇచ్చాము. ఇప్పుడు ఇంకా ఆనందంగా ఉంది. పదవులు వచ్చినాయి, మంచిగా పైకి వెళ్ళాడు. ఇంకా ముందు ముందు పైకి వెళ్ళాలని మేము నా జోగిపేట మెడికల్ అసోసియేషన్ తరఫున, మా సంగారెడ్డి జిల్లా మెడికల్ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాను. నాకు.
సంగారెడ్డి పట్టణానికి ఉన్నటువంటి ఒక అదృష్టంగా భావించవచ్చు. ఎందుకనంటే రాజకీయాలకు వెళ్తే మరి అనంతకిషన్ గారు చాలా యాక్టివ్, సమస్త కులాల అధ్యక్షులుగా ఉండే ఆయన సేవలు ప్రతి కులానికి అందించేటువంటి చరిత్ర ఆయనకు ఉంది. పార్టీలో యాక్టివ్గా ఉండి మరి జగ్గారెడ్డి ముఖ్య అనుచరుడిగా ఉండి మరి గతంలో ఆయన లైబ్రరీ చైర్మన్గా ఉండి జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నో సేవలు అందించి ఉన్నారు. అదేవిధంగా మరి ప్రస్తుతం కూడా ఆయన సామాజిక సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. అందులో వాసవి గ్రూప్ నుంచి మరి వాసవి మా ఇల్లు అనే సంస్థ నెలకొల్పి వైకుంఠపురానికి వెళ్ళే వాళ్లకు ఆఖరి వీడ్కోలు, అంతిమయాత్ర, అది మహాయాత్ర. అటువంటి యాత్రలు ఆయన చేసి సేవలు అందించి మరి అటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు ఇస్తున్నటువంటి ఆయనకు ఎన్నో విధాల ధన్యవాదాలు తెలియజేసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు నిజంగా చాలా శుభదినం. తోపాజీ అన్నగారికి ప్రతిరోజు అన్న ఎన్నికైన డే నుంచి ప్రతిరోజు సన్మాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఒక విషయం ఏంటంటే అన్న ఏ రోజు కూడా తనకు సన్మానం చేయాలని కానీ, తన ఫ్లెక్సీలు గలీలో కానీ మెయిన్ రోడ్డు పైన పెట్టాలని కానీ, తనకు పబ్లిసిటీ జరగాలని కానీ ఏ రోజు కోరుకునేటువంటి వ్యక్తి తోపాజీ అన్న. ఎప్పుడు కూడా నిరాడంబరంగా, పబ్లిసిటీ దూరంగా, ఫ్లెక్సీలకు దూరంగా, దండలకు దూరంగా, శాలువాలకు దూరంగా, బొకేలకు దూరంగా ఉండేటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారు సంగారెడ్డిలో అంటే అది తోపాజీ అన్న.
నాకు వ్యక్తిగతంగా పదిహేను సంవత్సరాల పరిచయం అన్న. అప్పుడు చూస్తా ఉన్నా, అన్న బర్త్డే వస్తే అన్న ఎక్కడున్నావు అన్న అంటే హైదరాబాద్ టెంపుల్ అని అంటాడు. విషయం చెప్దామంటే, ఎందుకంటే లోకల్లో ఉంటే అందరూ చాలా కలుపుతారు, దండలు వేస్తారని చెప్పేసి. అన్న మ్యారేజ్లో ఉందన్న విషయం చెప్దామంటే ఎక్కడున్నావు అంటే అన్న అన్న ఇక్కడ టెంపుల్ అని అంటాడు. ఎందుకంటే చాలా కలుపుతారు, దండలు వేస్తారని చెప్పేసి. అంటే అన్నకి ఏ విధమైనటువంటి పబ్లిసిటీ కానీ, ఏ విధమైనటువంటి గౌరవం కానీ నాకొద్దు, నేను నార్మల్గానే ఉంటా అనేటువంటి వ్యక్తి. ఆ నార్మల్గా ఉండేటువంటి ఆ మనస్తత్వమే ఈరోజు అన్నకి రాష్ట్రంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా అవకాశం కల్పించింది కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మన జగ్గారెడ్డి గారు. ఇంకో విషయం ఏంటంటే, నాకు వ్యక్తిగతంగా కొన్ని సందర్భాల్లో, మూడు చాలా సందర్భాల్లో నేను అన్నగారికి ఫోన్ చేయడం జరిగింది కొన్ని విషయాల పనుల మీద. ఏ రోజు కూడా కాల్ చేసిన వెంటనే మళ్ళీ కలవను, లేకపోతే రేపు కలవు, ఎల్లుండి కలవను అటువంటి పెండింగ్ లేకుండా మన పని చెప్పగానే విత్ ఇన్ సెకండ్ల మీద ఆ పని కంప్లీట్ చేసి మళ్ళీ పని అయిందా లేదా అని చెప్పేసి రికాల్ చేసుకొని వారం తర్వాత కాల్ చేసి ఆ పని అయిందా లేదా అని చెప్పేసి మళ్ళీ అడిగి తెలుసుకొని ఆ విధంగా తన కార్యకర్తలకు కానీ, తనతో ఉన్నటువంటి సన్నిహితులకు కానీ, స్నేహితులకు కానీ తను పని చేసి పెట్టి ఎలాంటి స్వార్థం లేకుండా ఉండే వ్యక్తి తోపాజి కృష్ణ అన్న. కాబట్టి అన్న, ఈరోజు మీకు ఇంత పెద్ద అవకాశం దొరికినందుకు మేము నిజంగా అన్న గర్వపడుతున్నాం కాబట్టి కమిషనర్గా. ఇదే విధంగా మాకందరికీ కూడా, మా సంఘానికి మాకందరూ కూడా మీరు వెన్నంటి ఉండి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతా ఉన్నాను అన్న.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.